Friends, ఇది వచ్చేసరికి నా BIRTHDAY SPECIAL VIDEO అనమాట. Welcome to KIINSHUK'S ALL IN 1. Hi friends, welcome to KIINSHUK'S ALL IN 1. ఇవాళ వీడియోలో మనం ఎందుకు కలుసుకున్నామంటే, యాక్చువల్గా ఇవాళ నా బర్త్డే అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఏం చేశానంటే, ఫస్ట్ గుడికి అయితే వెళ్ళొచ్చాము. సో గుడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మేమైతే ఫుడ్ అయితే డొనేట్ చేయడానికైతే వెళ్ళామన్నమాట. ఆ క్లిప్స్ అసలు నాకు పెడతాను ఇప్పుడు. ఈ వీడియో మొత్తానికి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అండ్ నాకు అసలు ఇది వినిన తర్వాత చాలా బాధ వేసింది, అని చూసాక కూడా బాధ వేసింది అనమాట. అసలు ఇది వచ్చేసరికి దివ్యాంగ్స్, ఈ చిల్డ్రన్స్ మొత్తం వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి డిజేబుల్డ్ అనమాట ఈ చిల్డ్రన్. ఇది వచ్చేసరికి ఒక స్కూల్ అనమాట, హాస్టల్. ఇక్కడ మేమైతే ఫుడ్ అయితే డొనేట్ చేసాము. అండ్ ఇక్కడ వాళ్ళకి నేనైతే వెళ్ళి బనానాస్ అండ్ ఫుడ్ అయితే డొనేట్ చేశాను. అక్కడ వాళ్ళు బనానాస్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళ ఫేస్లో వచ్చిన హ్యాపీనెస్ నాకు చాలా బాగా ఆనందాన్ని కలిగించింది అనమాట. అండ్ అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే, వీళ్ళకి ఏమీ తెలియదు, మొత్తం వీళ్ళే దగ్గరుండి చూసుకుంటారు. అండ్ మార్నింగ్ ఎవరైతే ఇక్కడ లోకల్గా హాస్టల్ కాకుండా స్కూల్ పరంగా వెళ్ళాలనుకుంటారో అక్కడికి మనకి బస్ ఫెసిలిటీ అయితే ఉంది, వ్యాన్ అయితే వెళ్తుందని అయితే చెప్పారు. అండ్ నాకు నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. అండ్ మీరు నాకు బర్త్డే గిఫ్ట్గా ఏమిస్తారంటే, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి ఏదో ఒకటి కామెంట్ చేసి అయితే వెళ్ళండి. అండ్ ఇక్కడ వీళ్ళనందరినీ చూసిన తర్వాత నాకు నిజంగా బాధేసి చాలా ఆనందాన్ని అయితే కలిగించింది అనమాట. ఇది వచ్చేసరికి కొంతమంది హాస్టల్ పిల్లలు ఉంటారు అండ్ కొంతమంది నార్మల్ పిల్లలు కూడా ఉంటారన్నమాట. అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. సో ఇది వచ్చేసరికి ఒంగోలులో మారుతి నగర్ సెకండ్ లైన్లో ఉమా మనోవికాస కేంద్రం అన్నమాట. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Like to this video and comment also. Thank you.